తెలంగాణ అస్తిత్వానికే అవమానం. ఆవిర్భావ వేడుకలలో పాల్గొనం పాల్గొనం తెలంగాణ అవతరణ ప్రజా పోరాటం అడుగడుగునా మాకు అవమానం. ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి తిరోగమనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిన్న కేసీఆర్ లేఖ రాసిండు. ఆ లేఖ ఎంత అద్భుతంగా ఉంది అంటే నిజంగా చెప్తున్నా, ఒక్కొక్కడికి సంబంధించి ఇక మామూలుగా ఉండదు అసలు. కేసీఆర్ రాసిన లేఖను చూస్తా ఉంటే అసలు నిన్న కేసీఆర్ కు సంబంధించి భాగోద్వేగమైన అంశంగా చెప్పవచ్చు. నిన్న కేసీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో లేఖను రాసిండు కేసీఆర్. ఏమని పూర్తి స్థాయిలో ఆవిర్భావానికి సంబంధించి ఎట్లున్నది, ఏం కథ అనేది పూర్తి స్థాయిలో రాష్ట్ర పరిస్థితి కనబడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు, తెలంగాణ వాదులకు, తెలంగాణ బిడ్డలందరికీ కూడా ఒక్కసారి నిన్న కేసీఆర్ లేఖ రాసిండు, అది మీ అందరికీ కూడా వినబెట్టే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఎందుకు తెలంగాణ బిడ్డలు అంటే వాస్తవాలను తెలవాలి. వాస్తవాలను చెప్పేటి ఏడ ఉన్నాయి, ఏడ లేకపోతానే కదా ఈ లొల్లి అంతా. వాస్తవాలను చెప్పకనే కదా ఈరోజు మన లొల్లి అంతా, మన పంచాయతీ అంతా. నేను చెప్తున్నా కదా, తెలంగాణ వాదులందరికీ కూడా ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏం చేసిండు అనేది తెలవాలి. అయ్యో కేసీఆర్ లేఖ రాసిండు, ఇక చెల్లిస్తారో దీనికి స్పందిస్తారో ఏం రాస్తారో, ఇక మూతి మీద మిసమున్నోడు, పెన్నులో ఇంకున్నోడు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న పాల్గొన్నోడు మాత్రమే దీనికి సమాధానం చెప్పాలి. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డ ఉద్యమకారులు కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉండి బాగా డంకా బజాయిస్తున్నారు కదా. ఇప్పుడు చెప్పుర్రా, ఇప్పుడు చెప్పమని అడుగుతున్నా. నా పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం సాక్షిగా కేసీఆర్ రాసిన ప్రతి అక్షరానికి ఇప్పుడు మీరు సమాధానం చెప్పాలి. ఈ నూరి ఒక్కసారి భారత రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి ఎందుకు అయింది అనేది ఒక్కటే మాటలో చెప్తున్నా. అనేక మంది ఏంది అంటే హౌలేగాళ్ళందరూ ఈ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని మట్ట మట్టి గురిపించడానికి అదే పేరుతో చేసుకున్నారు, అందుకోసమే పేరు మారిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోరి. రైట్, ఇక కేసీఆర్ రాసిన లేఖను చూడుర్రి ఒక్కసారి, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది ముఖ్యమంత్రికి. రాష్ట్ర ముఖ్యమంత్రికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారి బహిరంగ లేఖ. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం గారికి తేదీ ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాద్ నుంచి. ప్రభుత్వం పక్షాన మీరు నిర్వహిస్తున్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలకు రమ్మని మీరు నాకు ఆహ్వానం పంపిన నేపథ్యంలో ప్రజల పక్షాన నేను మీకు ఒక బహిరంగ లేఖ రాస్తున్నా. తెలంగాణ రాష్ట్ర అవతరణ సుదీర్ఘ ప్రజా పోరాటమే ఫలితమని, అమరవీరుల త్యాగ పర్యవసానమని కాకుండా కాంగ్రెస్ దయాభిక్షగా ప్రచారం చేస్తున్న మీ భావ దారిద్ర్యాన్ని నేను మొట్టమొదటిసారిగా నిరసిస్తున్నాను.
తెలంగాణ ప్రజల పోరాటం కాదని, అమరవీరుల త్యాగ ఫలితం కాదని, కేవలం కాంగ్రెస్ పార్టీ దయ ఏది భిక్షగా చేసే ఇచ్చింది అని ప్రచారం చేస్తున్న దాన్ని కేసీఆర్ నిరసించిండు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ఐదు దశాబ్దాలు భిన్న దశలలో భిన్న మార్గాలలో ఉద్యమ ప్రస్థానం సాగింది. చరిత్ర ఆ పొడవునా తెలంగాణ ఉద్యమాన్ని కాంగ్రెస్ రక్తసిక్తం చేసింది. మీరే దాచేస్తే దాగని సత్యం కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది ఒకసారి చూడాలి. ఇప్పుడు చూడుర్రి, కండ్లు పెద్దవి చేసి చూడాలి. తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ఇచ్చింది అన్న సన్నాసులంతా కండ్లు పెద్దవి చేసి చెవులు నిక్కబొడిచి.